Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మరి వాగ్దానం బహుసూటిగా తేటగా ప్రభు మనతో ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. చదువుకొని ఉన్నాం కదా, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును మరి దేవుని వైపు ఉంచి ఎత్తి మరి యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనం ధైర్యం తెచ్చుకొని మన హృదయమును నిబ్బరముతో నింపుకొని మరి ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉండుము అని దేవుని యొక్క వాగ్దానము. మరి ఒక్క మారు కాదు, రెండు మార్లైనా సెలవిస్తున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముతో నింపుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రభువుని బట్టి, ఆయన వాక్యమును బట్టి, ఆయన అభిషేకమును బట్టి, ఆయన చేయనై ఉన్న ప్రతి కార్యమును వివేచిస్తూ గ్రహింపు కలిగిన వారమై ఎప్పటికప్పుడు ప్రభువుని బట్టి మనం ధైర్యం కలిగి నిబ్బరమైనటువంటి మనస్సు, హృదయము కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే సజీవులో ఉన్నటువంటి భూమిలో మనం యెహోవా దయ కొరకు కనిపెట్టుకునినప్పుడు ఆ దయను పొందుకోలేము అనేటటువంటి అవిశ్వాసం మనలో ఉంటే ఈ లోకంలో మనం బ్రతకలేం. కానీ మరి దేవుని యొక్క దయ, ఆయన కృప మనలను, మన కుటుంబాలను, మన జీవితములను మరి వెంబడిస్తూ ఉంటుంది, కాచి కాపాడుతూ ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ నిరీక్షణ కలిగి మనం ప్రభువులో ముందుకు కొనసాగాలి. ఎందుకు అంటే మనం పిలువబడినటువంటి పిలుపు కేవలం శరీర సంబంధమైన ఈ డెబ్బది ఎనభై సంవత్సరముల ఆయుష్కాలం కొరకే కాదు, కానీ మరి దీనికన్నా ఇంకా మించినది, ఘనమైనది, శ్రేష్టమైనది, నిత్యమైనటువంటి ఆ నిత్య జీవపు పిలుపు కొరకు మనం పిలువబడి ఉన్నాం. కనుక ఈ లోకంలో ఎదురవుతున్న పోరాటాలు, శ్రమలు, మరి నిందలు, నిరుద్యోగ స్థితి, గర్భఫలం లేని స్థితి, అప్పులు, ప్రజల అవమానాలు, మరి ఇటువంటి వాటి బలహీనమైనటువంటి కారణముల విషయమై మరి ప్రభు యొక్క కృపను కోల్పోయే వారిగా, ప్రభుకి దూరం అయిపోయే వారిగా, మన హృదయంలో కలవరాన్ని, భీతిని కలిగి ఉండేవారిగా ఉండడానికి వీల్లేదు. కానీ మరి దేవుని కృప కొరకు మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఈ లోకంలో ఆయన మనల్ని దీవిస్తాడు. ఒకవేళ దీవించబడకపోయినప్పటికీ నిత్య రాజ్యాన్ని దేవుడు నిశ్చయంగా మనకు అనుగ్రహిస్తాడు.
మనం పిలువబడిన పిలుపుని మనం ముందు గురి కలిగి అది ఏ గురిగా మనం జీవించగలిగితే నిశ్చయంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించడని చెప్పను, కానీ ఆయన ఒక సమయాన్ని మనకంటూ నియమించాడు. ఆ సమయంలో తప్పక మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల వెంట మన మనసు అడియాశలు కలిగి పరిగెత్తొద్దు. కానీ నిత్య రాజ్యము కొరకు దేవునితో యుగ యుగములు జీవించేటటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి కృప కొరకు, ఆ పిలుపు కొరకు మనం ప్రభువుని వెంబడించాలి. దాని కొరకే మనం యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండాలి. భౌతిక సంబంధమైన విషయాలను దేవుడు నిన్ను ఆదరిస్తాడు, బలపరుస్తాడు తగిన కాలంలో. కాబట్టి మరి నువ్వు పిలువబడిన పిలుపు విషయమై జాగ్రత్త కలిగి క్రీస్తు సరళతలో నుండి పవిత్రతలో నుండి ఏమాత్రం ఆ అబంధకాలు, పోరాటాలు, శోధనలను బట్టి తప్పిపోకున్నట్లుగా నీ పిలుపు విషయమై జాగ్రత్త కలిగి ఉండు. దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి శ్రేష్టమైన వాగ్దానం మరొక్కసారి మీరు వినండి. మనసు తెరిచి హృదయాన్ని దేవునికిచ్చి మంచి ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనతో మరొక్కసారి మీరు ధ్యానించండి వచనాన్ని. మరి తగిన కాలంలో నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఇప్పటికీ నిన్ను ఆయన ఆశీర్వదించాడు. ప్రాముఖ్యమైనటువంటి మరి రక్షణ పిలుపుతో నిన్ను పిలిచి ఉన్నాడు. ఇదే నీకు ఉన్నతమైన భాగ్యం. భౌతిక సంబంధమైన బ్లెస్సింగ్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నిబ్బరం కలిగి ప్రభు కోసం మనం కనిపెట్టుకుందామా? మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit. శ్రేష్టమైన రీతిలో ప్రభ ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు నీకు స్తోత్రములు నాయన. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముతో నింపుకొనుమని సెలవిస్తున్నావు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుమని సెలవిచ్చావు. నిశ్చయంగా నీ కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలం పొందుతారు. అయ్యా, సజీవుల భూమిలో ప్రభ నీ దయ తండ్రి దొరకదు అనేటటువంటి అవిశ్వాసం మాలో కలగక అయ్యా నువ్వు నిశ్చయంగా కృపచూపువాడు, మమ్మల్ని అందరికీ చేర్చేవాడు. ఈ యుగ సంబంధమైన, ఈ లోక సంబంధమైన ఈ జీవన యానమే కాక ప్రభ నిశ్చయంగా తండ్రి అతి శ్రేష్టమైన పిలుపుతో మమ్మల్ని పిలిచినావని గుర్తించి తండ్రి ఈ లోక సంబంధమైన దీవెన వెంబడి పరిగెత్తే వారిగా కాక నిత్య రాజ్యము కొరకు ప్రభా మేము సిద్ధపడటకు సహాయము దయచే మేము రక్షించబడుతూ నీ రాజ్యంలో పాలిభాగస్తులుగా ఉంటూ ఇంకా అనేకులను ప్రభ నీ రాజ్య వారసులుగా మార్చుటకు గురి కలిగిన ఆయన నీ వైపు చూచుటకు అట్టి శ్రేష్టమైన దర్శనముతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాం. నీ కొరకు నాయన తండ్రి గురి కలిగి ప్రభా మేము జీవించుటకు సహాయం దయచే. నీ కొరకు కనిపెడుతున్న బిడ్డలందరూ నిశ్చయముగా నీ లేఖనం ఆధారంగా పక్షిరాజు వంటి బలంతో నింపబడాలి. వారు పైకి ప్రభ ఎగిరేవారిగా, ఉన్నత స్థితికి చేరేవారిగా ఉండుటకు బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ వారి హృదయాల్లో భయం, కలవరం, ఆందోళన, పోరాటం, సమస్యలు కొట్టివేయబడును గాక. ఎందరి కుటుంబాలు ఇంకా రక్షణ లేదో అటు కుటుంబాల్లో నీకు రక్షణ కార్యం జరుగునుగాక. నీ బిడ్డలందరూ మారు మనసు పొందుదురుగాక. నీవే నిజదేవుడు, రక్షకుడు అని నీ తట్టు చూసే మనస్సుని వారిలో దయచేయండి తండ్రి. కుటుంబములను ఆశీర్వదించండి. వ్యాధి రోగాలతో ఉన్న వారి యేసునామములో విడుదల, స్వస్థత కలుగునుగాక.
కుటుంబ సమస్యలున్న వారికి విడుదలొచ్చునుగాక, గర్భఫలం తెరవబడునుగాక, నిరుద్యోగం కొట్టివేయబడునుగాక, చక్కటి వివాహాలతో యవ్వన బిడ్డలు దీవించబడుదురుగాక, భార్యాభర్తల మధ్యలో సమాధానం కలుగునుగాక, కోర్టు కేసులు భూతగదలు ప్రతిదీ కొట్టివేయబడాలి. చక్కటి సమాధానం, ఆత్మ సంబంధమైన దీవెన అయ్యా వాక్యానుసారమైన జీవితాలతో నీ బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలో నడిపించండి. ప్రాముఖ్యంగా ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. ఈరోజు మొదలుకొని వారి యొక్క మరొక ఈ నూతన సంవత్సరం బ్లెస్డ్గా నీ బిడ్డలకు ఉండాలి, స్పిరిచువల్గా ఉండాలి, ఆత్మీయంగా వారు ఎదగాలి, ఫలించాలి. నీ దయా కిరీటం వారికి ధరింపచేయి. ఏ సంబంధమైన ప్రతి అక్కరను వారి జీవితంలో తీర్చమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి, లైక్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా ఈ ఉదయకాల సమయమే ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మీలో క్రొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మరి ఉదయకాలం ఈ వాగ్దానం ఉంటుంది. అట్లానే ప్రతి ఆదివారం ఉదయకాలం ఆరున్నరకు మరి ఆదివారపు ఆరాధన లైవ్ ప్రోగ్రాం ఇవ్వటం జరుగుతుంది. కనుక ఆ యొక్క ఆరాధనలోనూ పాల్గొనండి. మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.